నిన్నటి వీడియో పెట్టాను కదా, అదే గోర్మిటీలు చేసామని చెప్పేసి, దానికి కంటిన్యూషన్ అనమాట. ఏం లేదు, మేము కలిపిన పిండి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాము. ఆ క్వాంటిటీలోనే కొంచెం గవ్వలు కూడా చేసామన్నమాట. టూ కేజీస్ గోధుమ పిండి అండ్ ముప్పావు కేజీ సూజీ రవ్వ తీసుకున్నాము. అండ్ గవ్వలకి గోర్మిటీలకి సేమ్ ఒక్కటే ప్రాసెస్, కాకపోతే ఇవి చిన్నగా ఉంటాయి, అవి పెద్దగా ఉంటాయి అంతే. ఇంకా వాటికి వీటికి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. సో అందుకనే ఎక్కువ పిండి కలిపాం కదా, కొంచెం గోర్మిటీలు కొంచెం బెల్లం గవ్వలు చేద్దామని చెప్పేసి సెపరేట్ చేసాము. గవ్వలు అయిపోయిన తర్వాత ఫస్ట్ సారీ గోర్మిటీలు చేసి తర్వాత గవ్వలు చేసామన్నమాట. బాగా వచ్చినవి అసలు క్రిస్పీగా పైన అంతా బెల్లంతో. మైదాతో కూడా చేసుకోవచ్చు అండ్ షుగర్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే తినేదేదో కొంచెం హెల్తీగా తిందామని చెప్పేసి గోధుమ పిండి అండ్ బెల్లంతో చేసాము. చాలా బాగా వచ్చినవి రెండు, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చినవి. బెల్లం అయితే అసలు బాగా పట్టింది వాటికి, పాకం కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చాలా బాగా వచ్చినవి గవ్వలు కానీ గోరుమిటీలు కానీ, కొన్ని చోట్ల మురిపిలు కూడా అంటారు. గవ్వలు అయితే ఎంత బాగా వచ్చినవో, మొత్తం బాగా పట్టింది బెల్లం పాకం.